నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, వాస్తు పండితులు, అలాగే న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
మేడం, ఒక క్లయింట్, మీ క్లయింట్ సిద్ధంగా ఉన్నారు వారి ఎక్స్పీరియన్స్ ని మనతో షేర్ చేసుకోవడానికి.
ఓకే అమ్మా.
మాట్లాడదాం.
మాట్లాడు.
హలో హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం.
నమస్తే అండి. ఆ నమస్తే అండి.
నమస్కారం.
ఒక్కసారి మా మన మేడంతో మీకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ని ఒకసారి మాతో కూడా పంచుకుంటారా?
ఓకే, పంపిస్తాం.
చెప్పండి. ఎట్లా కాంటాక్ట్ అయ్యారు మేడం?
మేము తమిళ మేము మా తిరుపత్తూరులో తెలిసిన వారు ఒకరు చెప్తారు మేడం నెంబరు.
ఆహా.
ఏం ప్రశ్న ఉందానా ఆ అమ్మ దగ్గర పోతే సరి అయిపోతుంది అట్లా అని చెప్పి చెప్తిరి, నెంబర్ ఇస్తిరి. ఆ అమ్మ దగ్గర నేను మాట్లాడుతుని, ఆ అమ్మను పూజ అంతా చేయవాలని చెప్పి చెప్తిరి. మేము పూజ
ఎట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అప్పుడు?
ఏమమ్మా?
ఏం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు మేడం ని కలవటం కంటే ముందు?
ఏం మా చిన్న కూతురికి మంచి జాగా వివాహం అవ్వాలా, జాగా జాతకం చూస్తాము, మాకు వచ్చి కన్ఫామ్ అవ్వలేదు, ఇంకా ఒక మాట టెన్షన్ గానే ఉందాము, దాని నుంచి దానికి ఏమమ్మా చేసేది అని చెప్పి వారు పూజలంతా చెప్పి ఆ పూజలన్నీ చేసింది. ఇప్పుడు చేసినాక ఇప్పుడు మా పాపకు వచ్చి జాబ్ దొరికింది.
జాబ్ దొరికింది.
మా మా పాప వచ్చి ఎండిఎస్ చదివింది, జాబ్ దొరికింది పాపకు.
ఓ <laughs> ఓకే
ఇప్పుడు ఒక పీస్ఫుల్ గా ఉండే మరి ఉంది.
ఓకే. వివాహం మరి?
వివాహం ఇంకా కన్ఫామ్ ఆగలేదు, చూస్తున్నా చూస్తా చూస్తాం చెప్పుండారు.
ఓకే. చూ
ఫస్ట్ జాబ్ వచ్చింది, అదే మాకు చాలా సంతోషం. చూస్తాం వివాహం అయిపోను చెప్పుండారు అమ్మ, ఖండితగా అయిపోను.
<laughs> తప్పకుండా అయిపోతుంది. <laughs> ఎట్లా అండి, ఎట్లా నమ్మకం కలిగింది? ఎవరో చెప్పారు సరే, కానీ మేడంతో మాట్లాడినప్పుడు మీకు ఎట్లా నమ్మకం కలిగింది?
అవునవును, ఆ అమ్మ చెప్పిన పూజ అన్ని వారు మా దగ్గర ఎట్లా మేము అడిగిన దానికి అన్ని ఏమి డౌట్ అన్ని క్లియర్ చేస్తారు. ఈ పూజ ఎట్లా చేయండి అమ్మా, అట్లా చేయండి అమ్మా, ఇన్ని దినాలు చేయాలా, ఇన్ని రోజులు మీరు చేయాలా, ఇన్ని ఈ టైంకి మీరు చేయాలా అట్లా అని చెప్పి చెప్పి ఆ మేడం చెప్పిన టైంతో మేము పూజలు అన్ని వారు చెప్పిన మరి చేస్తుంది.
అని చక్కగా చక్కగా నమ్మకంతో చేసుకున్నారు.
మంచి
ఖచ్చితంగా ఆ పని అవుతోంది, అంతేనా? ఓకే.
అంతేగా అంతేగా.
యాక్చువల్‌గా పాప డిప్రెషన్‌లో ఉండింది.
పాప డిప్రెషన్ లో కూడా ఉండిందా?
అవును అవును అవును, ఇప్పుడు బాగుంది
ఆ ఆ విషయం బయటపడింది పాప.
ఇప్పుడు బాగుంది, సెట్ అయిందా?
బాగుంది బాగుంది.
ఓకే. ఇంకెవరికైనా మీకు
అంటే మా మా ఫ్యామిలీలో పీస్ఫుల్ గా ఉండాము. ఏమి వివాహం ఒకటి మంచి జాగాలో కుదిరిపోయిందని మేడం చెప్తుండారు. కుదిరిన వెంటనే ఫస్ట్ మేడం కదా ఫోన్ చేస్తుంది,
తప్పకుండా నాతో కూడా చెప్పాలి.
అవును.
ఖండితగా చెప్తున్నారు, కండిపగా కన్ఫామ్ గా చెప్తున్నారు.
ఆహా!
కన్ఫర్మ్ గా చెప్తారా?
<chuckles>
చాలా చాలా కృతజ్ఞతలు. ఇంకెవరికైనా రెఫర్ చేస్తారా మేడంని?
తప్పకుండా.
కండిపగా నాకు ఎవరైనా ఇది మరి ప్రశ్న చెప్తారంటే నేను మేడంకు రెఫర్ కండిపగా చేస్తాను.
కండిపా అంటే కంపల్సరీ అని.
ఆ!
యా
తమిళ్‌లో.
అవునవును, రేపు ఇదే మా పాప పోయి సర్టిఫికేట్ అయితే తెచ్చి జాబ్ లో జాయిన్ చేయమని చెప్పిండారు.
యా యా
రేపు తెల్లారితే పోతారు.
రెండు జాబ్ వచ్చింది ఒకసారి.
రెండే జా రెండు జాబులు వచ్చాయి ఒకేసారి.
అవును, ఒకే ఒకే కాలేజీలో రెండు కాలేజీ ఉంది, ఒకే దినం వచ్చింది.
బ్యూటిఫుల్.
రెండు జాబ్.
మాకు కొంచెం ఫ్యామిలీలో మా పెద్ద కూతురు ఇల్లు గృహ ప్రవేశం ఉంది, దాని నుంచి పోయాను కాలేదు. రేపటికి పోయి జాబ్ జాయిన్ చేస్తాం.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. చాలా చాలా సంతోషం. చక్కగా సెట్ అయింది లైఫ్. చాలా పెళ్లి ఒకటి అయిపోతే ఇంకా మొత్తం కంప్లీట్.
అంతే.
అవును, అదిదా నాకు ఇప్పుడు పెళ్లి అయిపోతే మంచి జాగాల, నాకు రూపులంతా నిండా వద్దు, నాకు రూపులంతా నిండా మంచి అల్లుడు వస్తే చాలు నాకు.
అది కూడా మంచి వరుడు, మంచి మంచి అల్లుడే వస్తారు. ఏం కంగారు పడకండి, మంచి అల్లుడు వస్తారు. ఆల్ the best అండి. Thank you అండి, thank you so much.
Thank you, thank you.
నమస్తే.
యాక్చువల్‌గా తిరుపత్తూరులో ఒక ఆమె ఇంతకుముందుకు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చూపించుకున్నారు. బట్ ఆమె అంతకుముందు చేయించుకొని చాలా మంచిగా అయ్యారు. వాళ్ళ బాబు విషయంలో కొన్ని ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసేవాళ్ళు. తర్వాత చాలా బాగా అయ్యి వీళ్ళు ఏం చేశారంటే వీళ్ళకి తెలిసిన ఆమె, సో అక్కడ వీళ్ళు మాట్లాడుకుంటే వాళ్ళు చాలా దగ్గర వాళ్ళు. సో అప్పుడు వీళ్ళకి రిఫరెన్స్ ఇచ్చారు. వీళ్ళ పాప గురించి ఏదో మాట్లాడుతున్నప్పుడు మన దగ్గర ఒక మేడం ఉన్నారు, ఆమె బాగా చేస్తారని చెప్తే అప్పుడు వీళ్ళు అపాయింట్మెంట్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఈ పాపకి ఏంటంటే పెళ్లి కూడా అస్సలు ఇష్టం లేదు, ఏది ఇష్టం లేదు, చాలా డిప్రెషన్లో ఉండేది ఆ అమ్మాయి.
అయ్యో అయ్యో
సో అప్పుడు ఏమైతుంది, ఈమెకు యాక్చువల్గా ఎంబీఏ కంప్లీట్ చేసింది, కానీ జాబ్ విషయం కూడా సెట్ అవ్వలేదు అప్పుడు. సో ఇప్పుడు మన రెమెడీ ఫాలో అయిన తర్వాత ఒక్కసారి ఆమెకి ఏంటంటే చెన్నైలో ఒక జాబ్ వచ్చింది, సేలంలో ఒకటి వచ్చింది.
బ్యూటిఫుల్.
సో రెండు జాబ్లు వచ్చినాయి. సో ఇప్పుడు అదే ఆమె వచ్చి జాయిన్ అవుతామంటున్నారు. కానీ ఏంటంటే పెళ్లి విషయంది ఇప్పుడు చూస్తున్నారు సంబంధాలు, ఇప్పుడు ఇంకా పూజ కొన్ని పెండింగ్ ఉంది ఆ పాపది.
అది చేసేసుకుంటే
సో అది చేస్తే అది కూడా అయిపోతుంది అంతే. సో వాళ్ళకి ఏంటంటే ఆ సాటిస్ఫాక్షన్ జాబ్ వచ్చింది కదా ఇప్పుడు. సో అమ్మాయి చాలా కొంచెం ఎక్కువ డిప్రెషన్లో ఉండింది అప్పుడు. సో అందుకే ఇప్పుడు అందరూ అంటే వాళ్ళకి కొన్ని పిల్లలకి ఎట్లా ఉంటుందంటే పెళ్లి చేసుకోవాలని ఇష్టం ఉండదు.
దేని గురించి డిప్రెషన్ లో ఉంది అమ్మాయి?
ఇప్పుడు ఏజ్ వచ్చి ట్వంటీ ఫైవ్ అయిన తర్వాత తల్లిదండ్రులు ఏమైతున్నారు అసలు అమ్మాయికి పెళ్లి చేయలేదని బాధపడుతూ ఉంటారు, భయం ఉంటుంది. వీళ్ళు చదువు జాబ్ని ఇట్లానే డిలే చేసేస్తున్నారు. పెళ్లి వద్దని కొన్ని పిల్లలు చెప్పే వాళ్ళు ఉంటారు. అసలు పెళ్లి విషయం తీస్తేనే మాట ఆమె కోపం వచ్చేది, గొడవ పడేది ఇంట్లో. సో అందుకని ఏమైందంటే వీళ్ళు అసలు ఇట్లా ఉంటే ఇంకా ఎంత ఏజ్ అయిపోతుంది కదా, మరి ఎప్పుడు చేస్తాము అంటున్న భయంతో సో అప్పుడు అపాయింట్మెంట్ తీసుకున్నారు. కానీ ఏంటంటే అమ్మాయి చదువుకుంది బట్ జాబ్ లేకుండా ఉన్నారు అప్పుడు. సో ఇప్పుడు ఏమైతుందంటే ఈ పూజ ఫాలో కాగానే వీళ్ళకి జాబ్ వచ్చేసింది, అమ్మాయి చేంజ్ అయింది. సో ఇప్పుడు అందరూ చాలా ప్రశాంతంగా ఉన్నారని చెప్పారు చూడండి, అమ్మాయి మాట వింటుంది.
కొంచెం ప్ర ప్రశాంతంగా ఉంది. Yeah yeah yeah
సో ఇప్పుడు వేరే సంబంధం చూస్తే తప్పకుండా చేసుకుంటది, అమ్మాయికి చాలా బాగుంటుంది, అసలు మంచి ఫ్యామిలీ వీళ్ళు కూడా.
right.
కానీ వీళ్ళకి రెఫరెన్స్ ఇచ్చారు కదా, ఆమె ఆల్రెడీ చాలా మంది చెప్పిండ్రు, వాళ్ళందరూ కూడా మంచిగా సెటిల్ అయిపోయారు. చిత్తూరు డిస్ట్రిక్ట్ లో ఉన్న వాళ్ళు వాళ్ళు యాక్చువల్గా వీళ్ళకి రెఫరెన్స్ ఇచ్చిన ఆమె వచ్చి తిరుపత్తూరు, తమిళనాడు. సో ఈమె కూడా తమిళియన్ యాక్చువల్లీ.
అదే అదే తెలుస్తుంది, కండిపా కండిపా అంటున్నారు కదా.
కండిపా అంటే మంచిగా అయిపోతున్నారు.
రైట్.
ఓకే అమ్మా.
Beautiful, beautiful. So definite గా అది వివాహ సమస్యలైనా, ఉద్యోగ సమస్యలైనా, ఇట్లా బ్లాక్ మ్యాజిక్స్ తో ఇబ్బంది పడుతూ ఉన్నా, డిప్రెషన్ అయినా, అసలు ఎట్లా ఏ సమస్యనైనా మీరు టేకప్ చేస్తారా?
అవును. అవును. సాల్వ్ చేయవచ్చు.
ఏ సమస్య అయినా?
ఏ సమస్య అయినా. అసలు ఇంత ముందుగా మన లైవ్‌లో వేరే క్లయింట్లు కూడా మాట్లాడారు కదమ్మా! వాళ్ళకి అసలు ఆహ్, ఫోర్త్ స్టేజ్‌లో ఉన్న క్యాన్సరే క్యూర్ అయిందని కూడా చెప్పాం కదా!
క్యాన్సర్ కూడా క్యూర్ అయింది.
అవును. అసలు ఇవన్నీ ఎంత పెద్ద విషయం.
అంటే ఆరోగ్య సమస్యలు కూడా
ఎంతో అసలు. వాళ్ళు ట్రీట్మెంట్ ఇప్పుడు కూడా చెప్పారు చూడు స్టార్టింగ్‌లో కూడా అసలు. ఎందుకంటే టాబ్లెట్స్ కూడా డోసేజ్ ఎందుకు తక్కువ చేసినా అంటే మన పూజలు మంచిగా అయితుంది.
వర్కౌట్ అవుతున్నాయి.
అవును. కానీ తప్పకుండా డాక్టర్ దగ్గర వెళ్ళమని చెప్తాము. కొన్ని ఏమైతుందంటే వాళ్ళకి ఎక్కువ ప్రాబ్లమ్ ఉన్నప్పుడు ఏమైతుందంటే ఇలాంటి మానసిక బాధలతో ఉన్న వాళ్ళకి, వాళ్ళకి ఎంత కౌన్సెలింగ్ ఇచ్చినా కానీ అంత తొందరగా తగ్గేది కాదు. వాళ్ళు జాతక పరంగా మనం అనలైజ్ చేసి చేసేటప్పుడు వాళ్ళకి రెమెడీ అందుతుంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఈ వీడియోస్ చూసిన వాళ్ళు, ఇట్లా రివ్యూస్ చూసిన వాళ్ళు ఆ పూజలు ఏంటో చెప్పేయచ్చు కదా లైవ్ లో అని అంటూ ఉంటారు.
హ్మ్. <laughs> అవును.
అట్లా కాదు, జాతకాన్ని చూసి ఎవరికి వాళ్ళకి కస్టమైజ్డ్ గా చేయించేటటువంటి, అది మనం చేసుకునేది కాదు.
<laughs> అదిదా నిజం. కరెక్ట్.
కేరళలో ప్రత్యేకించి వాళ్ళు పంపిస్తారు, ఆ సామాగ్రిని పంపిస్తారు.
అవును. అవును.
మనం మన ఇంట్లో కూడా అమ్మవారికి పూజ చేసుకోవటం, అమ్మవారికో జాతకానికి ఏదైతే అది మీరు
చేయాలి. హ్మ్. ఇప్పుడు చేశారు కాబట్టి వాళ్ళకి ఆ రిజల్ట్ పొందారు. ఎందుకంటే మనం చేయకుండా ఏదో చేసేసాం కదా! వాళ్ళు పంపించేది కూడా మనకు ఆ వైబ్రేషన్ అందాలి కదా! సో, అందుకే మనం కూడా కొన్ని మన చేతితో చేయాలి. ఇప్పుడు డైరెక్ట్ కేరళ వెళ్లి చేయించుకునేది ఒక ప్రాసెస్ ఉంది. అంటే మన కొల్లిమలలో చేపిస్తాం కదా! అది డైరెక్ట్ వెళ్ళేది కూడా ఉంటుంది. సో, అది కొన్ని క్లయింటే వెళ్ళగలుగుతారు. కొంచెం ఏందంటే కొంచెం ఖర్చులు ఎక్కువైతుంది. అదే మన ఇది వచ్చి ఆన్‌లైన్‌లో వీళ్ళు తీసుకుని ఇప్పుడు ఫాలో అయిన వారు నన్ను చూడలేదు.
ఖర్చు ఎక్కువ.
ఇప్పుడు ఆ పాప వాళ్ళ మదర్ కూడా నన్ను చూడలేదు. ఇప్పుడు మాట్లాడారు కదా! సో, ఎవరైనా కానీ ఒకటి ఏందంటే ఫోన్‌లోనే తెలుసుకొని రెమెడీ ఫాలో అవుతున్నారు. రిజల్ట్ అయితే వస్తది. అంతే.
వస్తుందిగా ఇప్పుడు మనం చూస్తున్నాం ఎంత మంది బాబా మాకు సమస్యలు.
అన్ <chuckles> అస్సలు అది వాళ్ళకి తెలియాలి. జనాలకి అసలేందంటే వాళ్ళకి సమస్య క్యూర్ అవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది అంటేనే మనం చేయమని చెప్తున్నాం.
అంతే అంతే. ఇప్పుడు డాక్టర్ గారు ఏదో జ్వరం వచ్చిందని అందరికీ ఒకే మందు రాశారు కదా, నీకెట్లా, నీకు ఏది అవసరమో, నీకు యాంటీబయాటిక్ అవసరమా లేకపోతే మామూలు క్రోసిన్తోనే తగ్గుతుందా అనేది చూసి చేస్తారు.
అంతే కదా! ఇప్పుడు. హ్మ్. ఆహా! అవును. ఆ! అవును. చేస్తారు.
మనిషిని బట్టే ఇస్తారు. అలాగే జాతకాన్ని బట్టే రెమెడీ ఇవ్వడం అనేది జరుగుతుంది.
అవునమ్మా. అవును.
జనరల్ గా ఇచ్చి మామూలుగా చెప్తూ ఉంటారు, గుళ్ళకి వెళ్ళే పరిస్థితులు ఉంటాయి, ఆ వీడియోస్ కూడా చాలా మేడం చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఈ రివ్యూస్ ప్రత్యేకంగా చేయడానికి కారణం ఏంటంటే ఎక్కడికి వెళ్ళాలో, ఏం చేయాలో ఏం తెలియట్లేదు, చాలా మంది దగ్గరికి వెళ్ళామండి సమస్య సాల్వ్ అవ్వలేదు అనే వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువ ఉంటుంది.
అవును. అవును.
ఎక్స్ప్లాయిట్ అయిపోయాం, బోల్డంతా ఖర్చు పెట్టేసాం, కొంతమంది లక్షలకి లక్షలు పోసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
బాధ అనిపిస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఎవరిని నమ్మరు, ఇంకా వద్దు బాబు వీళ్ళ జోలికి వెళ్ళొద్దు అనుకుంటారు.
అస్ అస్సల. అందుకే నాలాంటి వాళ్ళు నమ్మడానికి వీళ్ళకేందంటే టైం పడుతుంది.
టైం పడుతుంది,
ఎందుకంటే అసలు అన్ని చూసేసొచ్చి ఇక్కడ మేడమ్ వరకు ఏం చేస్తారు అట్లా <laughs> అట్లా అనుకుంటారు కదా!
ఏం జరుగుతుందిలే అనుకుంటారు, జరిగేదే ఇక్కడ.
<laughs> అది నిజం.
దానికి సాక్ష్యమే ఈ కాల్స్ అన్ని కూడా
వీళ్ళు వీళ్ళు అవును. వాళ్ళు చూడండి మీతో కన్సల్ట్ అయిన డేట్‌తో సహా ఏం చెప్పమన్నా
అని వస్తాయి, తనుష్క గారి వీడియోస్ అని వస్తాయి. ఆ వీడియోస్ చూడండి, చాలా రివ్యూస్ ఉన్నాయి, చాలా వీడియోస్ ఉన్నాయి. అవన్నీ కూడా ఒకసారి వెరిఫై చేసుకుని డెఫినెట్ గా మేడం ని కాంటాక్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. Right madam, thank you so very much.
okay.
నమస్తే.
నమస్తే అమ్మా.